Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
వరంగల్ జిల్లా పర్వతగిరి మండల పరిధిలోని పర్వతగిరి మండల మరియు గ్రామ సర్పంచ్గా ఎన్నికైన చిదురు శంకర్, ఉప సర్పంచ్, వార్డ్ సభ్యులు, అలాగే ఏనుగల్లు గ్రామ సర్పంచ్గా ఎన్నికైన తొర్రి పద్మా యాదవ్ మరియు వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమాలలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రమాణ స్వీకారం చేసిన సర్పంచ్లను, వార్డు సభ్యులను వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ శాలువాతో ఘనంగా సత్కరించారు.
ఇటు కార్యక్రమం చేసిన గౌరవ తహసీల్దార్ సార్ గారిని సన్మానం గ్రహించ అందరూ రావాలండి, సైలెంట్ ఉండాలి. అదే ఎనిమిదవ వార్డు సభ్యులు మాసానికి భాస్కర్ గారిని సన్మానం గ్రహించవలసి వచ్చున్నాం. తొమ్మిదవ వార్డు పదవ వార్డు సభ్యులు కానిగంటి సుజనకల శ్రీదేవి గారిని సన్మానం గ్రహించవలసిందిగా కోరుచున్నాం. అధికారులకు మరియు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వారి వారి స్థానాల్లో కూర్చోవచ్చు.
గ్రామ ప్రజలు, పర్వతగిరి అమ్మలకు, చెల్లెమ్మలకు, పెద్దలకు, మరి సీనియర్ కాంగ్రెస్ నాయకులకు అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. వేదిక మీద ఉన్న ఎంపీడీఓ గారు, అలాగే స్పెషల్ ఆఫీసర్ ఎంపీఓ గారు, తర్వాత నూతనంగా ఎన్నుకోబడ్డ సోదరుడు శ్రీధర్ శంకర్ వారికి నా హృదయపూర్వక మీ తరఫున నా తరఫున శుభాకాంక్షలు. అలాగే ఉప సర్పంచ్ సోదరిమణికి, వార్డు సభ్యులకు గెలిచిన సోదరిమణులకు అందరికీ, వార్డు సభ్యులుగా గెలిచిన సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు. తప్పనిసరిగా ప్రజాపాలన, మన రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారు సోనియమ్మ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలను అన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన, క్షేత్రస్థాయికి తీసుకుపోవాల్సిన బాధ్యత మా సర్పంచ్ పైన ఉంది. అలాగే గ్రామం సంక్షేమం పైన, అభివృద్ధి పైన, పారిశుద్ధ్యం పైన ప్రతి దాంట్లో కూడా మీ అందరూ కూడా కలిసి కలిసికట్టుగా ఈ పర్వతగిరిని ఇంకా మంచి పేరు వచ్చే విధంగా పనిచేయాలని, అట్లనే నా సొంత నిధులకెళ్ళి కూడా తప్పనిసరిగా శంకరుడు శంకర్ ఏమన్నా కోరితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. అలాగే ఆల్రెడీ రేషన్ కార్డ్స్ ఇచ్చాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. మొన్న కూడా సోదరుడు మైక్ పట్టుకొని ఇంకా ఇందిరమ్మ ఇల్లు కావాలన్నాడు, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. అట్లనే నీకు ఉంది శంకర్, అనునిత్యం ప్రజల్లో ఉండి ప్రజల కోసం పనిచేసి వారి సంక్షేమం విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఇండ్లు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, ఏప్రిల్లో రాబోయే పెన్షన్ల విషయంలో కూడా పెన్షన్లు ఎవరైతే మహిళా ఒంటరి మహిళలు ఉన్నారో, వృద్ధులు ఉన్నారో వారి అందరినీ కూడా నువ్వు దగ్గర ఉండి చూసుకొని నీ పైన బాధ్యత వేసుకుని వార్డు సభ్యులతో కలిసి కలిసికట్టుగా వారిని కూడా అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని చక్కగా ఎవరికి చెందాలో వారికి చెందే విధంగా ముందుకు తీసుకువెళ్ళాలని, ఇంకా రేషన్ కార్డు ఎవరన్నా రాకుండా ఉన్నా కూడా ఆ బాధ్యత కూడా నువ్వు తీసుకొని వారికి రేషన్ కార్డు ఎందుకు రాలేదు ఆ విధానాన్ని ఏంటి నువ్వు దగ్గరుండి చూసుకొని ఆ ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో రేషన్ కార్డు నిరుపేదలున్నా, ఇందిరమ్మ ఇల్లున్నా, ఏదున్నా కూడా ఆ బాధ్యత నీ మీద వేసుకొని గ్రామ ప్రతి వార్డు మెంబర్తో కలిసి వార్డులలో సమస్యలను, విద్యుత్ లైట్లను, పారిశుద్ధ్యాన్ని ఇంపార్టెంట్గా మీకు టోటల్ ఇక్కడ ఎంత మనకు జనాభా సుమారుగా నీకు నాకు తెలిసి ఫస్ట్ ఇరవై ఐదు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు దాంట్లో సుమారుగా డెబ్బై నుండి కోటి సో వాటితోని చక్కగా పర్వతగిరిని తీర్చిదిద్దవలసిన బాధ్యత నీ పైన ఉంది. కాబట్టి ఎలాంటి కూడా అవకాశం ఎదుటి వారికి అవకాశం ఇవ్వకుండా నువ్వు చక్కగా ఈ గ్రామాన్ని ప్రజలతోని మమేకమై ఉండాలని కోరుకుంటూ పెద్దలందరి యొక్క ఆశీర్వాదంతో నువ్వు గెలిచినావు. వారిని ఎవరిని కూడా మర్చిపోవద్దు. ప్రతి ప్రతి గడప గడప తాకాలి నువ్వు. నేను ఏ విధంగా అయితే పనిచేస్తున్నానో నన్ను చూసి ప్రజలు కూడా అందరు నిన్ను మెచ్చుకోవాలి తమ్మి. నువ్వు తప్పనిసరిగా ప్రజలలో ఉండు. కులము మతము ఏది కూడా మనకు అడ్డు రావద్దు. అందరితో మమేకంగా ఉండి పనిచేయాలని కోరుకుంటూ.